అమృతవాకు ప్రేక్షకులకు ఏసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం పరులకు హామీగా ఉండకుడు అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. సిరాకు గ్రంథంలో 29వ అధ్యాయంలో 17, 18 వచనాలు అన్నమాట. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, మీరు పరులకు హామీగా ఉండకండి. అలా హామీగా ఉన్న వాళ్ళు చాలామంది తమ ఆస్తులని కోల్పోయారు. హామీ అనే తుఫాను వారిని నాశనం చేసింది. చాలా బలవంతులే హామీగా ఉండడం వల్ల ఇల్లు వాకిలి పోగొట్టుకొని అలా పరదేశులుగా తిరగాల్సి వచ్చింది అని. ఇది చాలా చాలా ముఖ్యమైందండి. నన్ను ప్రభు సేవకు పిలిచింది 97 అనమాట, మే నెలలో. ఆ తర్వాత జూన్లో నేను మళ్ళా స్కూల్కి వెళ్ళాను. 3 సంవత్సరాలు స్కూల్లో పనిచేశాను. అంతకుముందు 17 సంవత్సరాలు పనిచేశానండి. పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత కూడా పనిచేశాను. ఈవినింగ్స్, హాలిడేసు అప్పుడు సేవకు వెళ్ళేదాన్ని. 2000లో బయటకు వచ్చేసాను. అయితే పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత 97లో ఇంకా జూన్ నుంచి మీరు చూడాలి, ఇంకా లేడీకి లేచిందే ఏమంటారు కదా, నాకు రావట్లేదు. బైబుల్ ఎంత అంటే దినం రాత్రి అనమాట. నాకు ఫ్రీ టైం దొరికితే ఒక్కదాన్నే వేరుగా కూర్చునేదాన్ని, స్టాఫ్ రూమ్లో కాకుండా ఆ మెట్ల దగ్గర ఎక్కడో కూర్చొని బైబిల్ చదువుకునేదాన్ని అనమాట. అలా చదువుతూ సిరాక్ గ్రంథం చదువుతున్నాండి. ఇదే వాక్యం అనమాట. పరులకు హామీగా ఉండకండి, హామీ అనే తుఫాను ఆ హామీగా ఉన్న వాళ్ళని నాశనం చేసిందని. తుఫాను మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. తుఫాను వస్తే అన్నీ కొట్టుకొని పోతాయి కదండి. ఇల్లు వాకిలి కూడా కొట్టుకొని పోతుంది. హామీగా ఉండడము తుఫాన్ లాంటిది అని చెప్తున్నారు. ఇది చదివానండి. అప్పుడు ఒక టీచర్ అనమాట నా దగ్గరకు వచ్చారు. వచ్చి LIC అనుకుంటా, మేడం మీరు షూరిటీ సంతకం చేయరా అని అడిగారు అనమాట. నాకు చాలా ఆశ్చర్యమైంది. అంటే లేదమ్మా సారీ అని చెప్పాను. ఎందుకంటే ప్రభు చెప్పారు కదా హామీగా ఉండొద్దని. అప్పుడే ఆమె వచ్చి అడిగింది, లేకపోతే నేను సైన్ చేసేదాన్ని. ఇంకా మొత్తం ముగ్గురు సైన్ చేయాలంటండి, ముగ్గురు షూరిటీ ఇవ్వాలంట. అప్పుడు ముగ్గురు వేరే టీచర్స్ సైన్ చేశారండి. ఆ టీచర్ ఎట్లా అంటే అన్ని ఇన్స్టాల్మెంట్స్ అనమాట, చీరల షాపులో, సొమ్ముల షాపు, టీవీలో ఏమేమో, ఎక్కడ డబ్బు కట్టలేదు. అప్పుడు వాళ్ళు స్కూల్కి వచ్చారనమాట. వస్తే ఇంకా ఆమె డిసప్పేర్ అయిపోయింది. అప్పుడు ఎవరైతే షూరిటీ ఇచ్చారో వీళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. నాకు చాలా గుర్తుంది, అమ్మ దేవుని వాక్యం మనల్ని ఎట్లా కాపాడుతుంది కదా, అందుకే మీరు బైబిల్ చదువుకోవాలన్నమాట. నా ఆత్మీయ కొడుకు అండి, చాలామందిని చూశాను, షూరిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితులు అన్నమాట. షూరిటీ సైన్ చేస్తారు, పాపం సాయం చేయాలని. వాళ్ళు ఏం చేస్తారు, సైన్ తీసుకున్న తర్వాత నట్టేట్లో ముంచుతారండి. నీతిమంతులు ఈ రోజుల్లో ఎక్కడ కనబడుతున్నారు చెప్పండి? 1000 మందిలో ఒక్కరు కనబడితే కూడా దేవునికి వందనాలు చెప్పాలన్నమాట. నా ఆత్మీయ కుమారుడు అన్యులండి, కానీ ముత్తంగికి వచ్చి అక్కడ రక్షణ పొందాడు. చాలామంది లాంటి వాళ్ళు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఎవరో మరి పాయిజన్ తీసుకొని ఆత్మహత్య చేసుకోవాలని పాయిజన్ తీసుకొని హాస్పిటల్లో చేర్పించారంట. అప్పుడు నాకేం పర్సనల్గా అబ్బాయితో ఏమీ టచ్ లేదండి. చాలామంది వస్తారు వడకాలకి, వాక్యం చెప్తాం. ఇంకా ఆ టైంలో నాకు ఫోన్ చేశాడనమాట, ప్రేమ్ ఆయన పేరు. ఫోన్ చేసి, అమ్మ నా ఫ్రెండ్ ఇలా పాయిజన్ తీసుకున్నాడు, ప్రేయర్ చేయండి అని. అప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు వెంటనే మార్కు 16:17 అనమాట, ప్రాణాపాయమైనది ఏది తాగినా తిన్నా కూడా మీకు హాని కలగదు. ప్రభా, ఈ వాక్యం ప్రకారం ఆ వ్యక్తిలో పాయిజన్ కొట్టివేయబడును గాక, ఆ పాయిజన్ యొక్క శక్తి నల్లిఫై అయిపోను గాక, ఆ బిడ్డ జీవించును గాక అని ప్రేయర్ చేసిన తర్వాత ఆ బిడ్డ జీవించాడండి. అలా అప్పటి నుంచి ఇంకా మెల్లగా నాతో పరిచయం చేసుకున్నాడు అనమాట. అమ్మ మిమ్మల్ని కలవాలి. సో ఇంకా నాకు ఒక కుమారులాగా ఉన్నాడండి ఇప్పటికి కూడా. నన్ను ఎప్పుడు అమ్మ అని పిలుస్తాడు. తన పిల్లలు కూడా లేనప్పుడు ప్రార్థించిన తర్వాత ఇప్పుడు ఇద్దరు మంచి పిల్లలు అనమాట, పాప తర్వాత బాబు. స్కూల్ అడ్మిషన్స్ కూడా నేనే వెళ్ళాను అనమాట, కొంచెం కన్సెషన్ ఇవ్వమని సిస్టర్స్ని అడుగుదామని. అయితే ఒకసారి నన్ను ప్రేయర్ చేయమన్నాడు. ప్రతి విషయానికి ప్రేయర్ చేయమంటాడండి. ఏం చేయాలయ్యా అంటే, నేను షూరిటీ సంతకం చేశాను. అప్పుడు ఆయన డబ్బులు కట్టలేదు, ఒకరికి అప్పు తీసుకున్నాడు నా ఫ్రెండు. నేను గ్యారంటీ ఇవ్వమంటే గ్యారంటీ ఇచ్చాను, ఆయన డబ్బు కట్టలేదు. ఇంకా నన్ను వచ్చి పీకల మీద కూర్చుంటే నేను నా భార్య గొలుసులు తీసి కుదువ పెట్టి డబ్బు తీసుకొని కట్టేశాను. ఇప్పుడు ఆడవాళ్ళ బంగారం మీరు ఎప్పుడు తీసుకుంటారో పీస్ ఉంటుందా? దయచేసి భర్తలకి చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీ భార్య బంగారం మీరు తీసుకోకండి. వాళ్ళకి ఎంత సున్నితమైన హృదయం గాయపడుతుందండి. ఆ లేడీస్కి ఇష్టంగా ఉంటుంది బంగారం. అమ్మ పెట్టిందో, అమ్మ వాళ్ళు నాన్న పెట్టిందో, మీరు పెట్టారో, మరి మీరు పెడతారో పెట్టలేదో, పెడితే మంచిదే. కానీ వాళ్ళ బంగారం తీసుకొని కుదువ పెట్టి మీరు బిజినెస్లు చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. వాళ్ళు ఎంత గాయపడతారో. ఒక సోదరి ఫోన్ చేసి, ఇంకా నాకైనా వద్దు ఆంటీ, నా ఫ్రెండ్ కూతురు ఇంకొకరు అనమాట, ఈ బంగారం పెట్టి షేర్స్ కొని అంత లాస్ వచ్చేసింది అని.
ఎంత వేదన పడతారో, మీరు అలా చేయకండి, దయచేసి మీ భార్య బంగారం ముట్టుకోకండి, మీరు వాళ్ళ హృదయాన్ని గాయపరచకండి అట్లా చెప్పాడనమాట. నేను చాలా సీరియస్గా ప్రేయర్ చేశానండి. ఇంకా వీళ్ళిద్దరి ఫ్యామిలీ డిస్టర్బ్ కాబోతుంది ప్రభా, అలా కాకూడదు. తనకొచ్చిన దశమ భాగం నమ్మకంగా తెచ్చిస్తాడు ప్రభు, నాతో మాట్లాడాడమ్మా. ప్రభా నా కొడుకు జీవితాన్ని మీరు కాపాడండి అని ఎవరైతే మరి డబ్బు షూరిటీ సైన్ చేశారు కదండి, ఆయన పేరు అడిగి ప్రార్థించాను. ప్రభా ఈ బిడ్డ మనస్సాక్షిని మీరు కడగండి, మీ రక్తంలో కడగండి ప్రభా, ఆ బిడ్డ తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చివేయునుగాక అని ప్రార్థించిన తర్వాత సగం సగంగా మొత్తంగా ఇచ్చేశాడండి. కానీ ఆ 2 సంవత్సరాలు దాదాపు అనుకుంటా అసలు పీస్ లేదు, నిద్ర లేదమ్మా, ఏం చేయాలి ఏం చేయాలి, ఆయనేమో మాయమైపోయాడు, వాళ్ళేమో షూరిటీ సైన్ చేసినందుకు నా గొంతు పట్టుకున్నారు, నేనేమో నా భార్య బంగారం పెట్టాను. ఎలాంటి పరిస్థితి అనమాట. వచ్చే 10,000 20,000 కుటుంబమే ఒక 25,000 వస్తే నెలంతా గడవాలి కదండి, పిల్లల ఫీజులు మరి రెంటు అంతా కూడా, ఎంత అసలు నిద్ర లేకుండా అనమాట. కానీ తర్వాత దాంట్లోంచి బయటపడ్డాడు. అప్పుడు నేను చెప్పాను, నాయనా నీకు ఎవరికైనా సాయం చేయాలంటే రోడ్డు మీద వృద్ధులు కనబడతారు, ఒక 100 రూపాయలు ఇచ్చేసాయి, లేదా అనాథ శరణాలయంలో ఒక 1000 రూపాయలు, అంతేకాని ఇలాంటి సైన్ ఇలాంటి పిచ్చి పని చేయొద్దయ్యా అని చెప్పాను. ఇప్పట్లో ఎట్లా తయారయ్యారండి మనుషులు, ఎంత మోసాలు. మత్తయి 24లో చెప్తారు యేసు ప్రభు, చివరి రోజులలో మోసాలు, పెళ్ళిళ్ళలో మోసాలు. ఈ పిల్లలు చెప్తే వింటారా? కాలేజీలో ఈ అబ్బాయి కనపడ్డాడు, అక్కడ అబ్బాయి కనపడ్డాడు, అక్కడ అమ్మాయి కనపడింది, ఆ రోడ్డు మీద ఆ బస్ స్టాండ్లో అని తల్లిదండ్రుల ప్రాణాలు తీసి పెళ్లి చేసుకుంటున్నారు. 2 సంవత్సరాలైనా కలిసి ఉంటున్నారా? అలాంటి పనులు దయచేసి చేయకండి. ఎవరికి మీరు షూరిటీ ఇవ్వకండి. మీరు ఒక 10 రూపాయలు 100 రూపాయలు పేదవాళ్ళకి ఇవ్వండి, దాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అంతేకాని ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడు కూడా చేయకండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, ఈ బిడ్డలకి మీరు జ్ఞానం ఇచ్చిన ఆయన అయ్యా షూరిటీ సంతకాలు చేయడం కానీ, అనవసరమైన బిజినెస్లు చేయడం కానీ, అవసరం వచ్చిందని భార్య బంగారం తీసుకొని కుదువ పెట్టడం కానీ అలాంటివి చేయకుండా ఉన్నదాంతో తృప్తిగా ఉండడానికి కృప దయచేయండి. మీరు ఎవరికి కూడా హామీగా ఉండొద్దు. హామీగా ఉండుట వలన చాలామంది తమ ఆస్తులని కోల్పోయారు. హామీ అనే తుఫాను వారిని నాశనం చేసింది. అందువల్ల బలవంతులే మరి ఇండ్లని పోగొట్టుకొని రోడ్డు మీద తిరగవలసిన పరిస్థితి అని రాశారు ప్రభా.
మాకు మంచి జ్ఞానం దయచేయండి. ఈ లోకంలో ఇంతమంది మోసగాళ్ళు ఉన్న ఈ లోకంలో ప్రతి విషయంలో కొన్న దగ్గర కానీ, అమ్మిన దగ్గర కానీ, పొలాలు కానీ ఏదైనా కూడా ప్రభా లీగల్ ప్రొసీజర్ ప్రకారం పోయేటట్లుగా మీరు సహాయం చేయండి, జ్ఞానం దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. హామీగా ఉండడం మాత్రమే కాదు, మీరు ఏదైనా కొన్నా అమ్మినా కూడా ప్రతీదీ అడ్వకేట్కి చూపించండి. ఎందుకంటే ఎన్ని మోసాలు జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళ విషయంలో కూడా తొందరపడొద్దు దయచేసి. మీరు వాళ్ళెవరు మీ అమ్మా నాన్నల దీవెనలతో మీరు వివాహం చేసుకోనండి, అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తారు. God bless you. Have a blessed day.